ఏమయ్యా?
అచ్చా, దారి మార్గం మాట్లాడారు సార్, దారిస్తే
దారి మార్గం మాట్లాడాను. మార్గం వచ్చి నేను చూసి ఆ రోడ్ ఏం చేసి ఆ సైడ్ నుంచి మీకు
అంత అయిపోయిన తర్వాత దారి మార్గం ఇస్తానన్నారు.
10 రోజులు అది అయిపోయిందంటే మీకు అప్పచెప్పేస్తాను.
అది హౌసింగ్ లోన్తో సహా ఇస్తాను.
అంతే, వదిలే ఇంకా.
కవర్కలి.
అయ్యా జాగ్రత్త.
దాంట్లో ఇది 15 లక్షలు సార్ దీనికి ఇచ్చింది.
అమౌంట్
మొత్తం టోటల్ 45 లక్షలు. 15 లక్షలనేమో ఆర్థిక సంఘం నిధుల నుంచి రిలీజ్ చేశారు. చెరువుకి మేడం గారు
చెప్పండి. రాజాపురం మాట్లాడతాను, mla మాట్లాడుతున్నాయా? చేయండి.
మరొక 10 నిమిషాల్లో మన జిల్లా కలెక్టర్ గారు మన జమున కాలనీలోకి బ్రిడ్జి శంకుస్థాపన కోసం వస్తున్నారండి. కావున మరొక 10 నిమిషాల్లో మన జిల్లా కలెక్టర్ రాబోతున్నారండి. త్వరగా రావాలని ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీద ఎవరు నిలబడద్దు.
మొన్న కూడా చెప్పి కలెక్టర్ చెప్పి ఇంక్లూడ్ చేయించాను.
అమ్మా మీరు ఇటువైపు ఉండండి. అమ్మా మీరు ఇటువైపు రండి.
అంటే మేము ఎప్పుడు
ఒకరు ఇటువైపు రండి అమ్మా, ఒకరు ఇటువైపు రండి.
అలాగే పాట రామారావు గారు
వాళ్ళ అమ్మాయి కూడా చదువుకుందండి, ఉద్యోగం కోసం పెట్టుకున్నాం. ఇప్పుడు మనం అందులో పెట్టించారండి బేకార్.
అమ్మ మీరు వెనక్కి రండి అమ్మా. మీరు ఫీల్ అయితే చెప్పండి, మీకు చెప్పండి. నేను మేము ప్రేమేసుకుంటాం, మేము ప్రేమేసుకుంటాం.
ఇబ్బంది కానీ
అది సార్. దాన్ని మరి కత్తిరి కొబ్బరి కొడతారా? వెంకటేష్
వచ్చారు వచ్చారు
సార్.
రైట్ హ్యాండ్ కట్ట.
మన ఎన్నాళ్ళలో వేచి చూస్తున్న మన జమున కాలనీ బ్రిడ్జి ఈ రోజు శంకుస్థాపన కార్యక్రమం జరుగుతుందండి. వారికి ప్రత్యేక ధన్యవాదాలండి.
చూడమా, అది ఒకటే అంతే, అంతమంది ఎక్కువ ఏం కోరుకోమండి.
ఒక నిమిషం సార్.
ఇలా చూడండి సార్ బాబు గారు.
ప్రతి ఇంతవరకు మనం చేసిన ప్రతి వర్క్లో మా ప్రయత్నం ఎంత ఉందో అంతకు రెండింతలు ఆయన కష్టపడ్డారు. యాక్చువల్లీ ఇష్యూస్ రిజాల్వ్ చేసుకోవడం కానీ, వర్క్కి ఏదైనా ఒక 5 లక్షలు 10 లక్షలు తక్కువైనా నేను ముందుండి నేను వేయించుకుంటాను డబ్బులు, మీరు స్టార్ట్ చేయొచ్చు అని చెప్పి చాలా ఎంకరేజ్ చేస్తూ ఆయన ముందుండి నడిపించడం. అంత సీనియర్ వ్యక్తి ఈ చిన్న చిన్న ఇష్యూస్ గురించి కూడా ఆఫీస్కి వచ్చి కూర్చొని వారం వారం ఒకసారి వచ్చి కూర్చొని నాకు ఈ పని ఉన్నాయి, ఈ పని చేసి పెట్టాలి ఈ వారం అని చెప్పి కూర్చొని పోతాడు ఆయన. So sir, we will support as much as possible from the district administration also. And ఇవాళ మనం క్యాటిల్ ట్రఫ్స్ అంటే మన పశువులకి నీటి తొట్లు సంబంధించి మనం స్టేట్ వైడ్ ఒక మేజర్ ప్రోగ్రామ్ ఒకటి టేకప్ చేయడం, ఆల్మోస్ట్ స్టేట్ వైడ్ 15,000 క్యాటిల్ అంటే పశువుల నీటి తొట్లు కట్టడం జరుగుతుంది ఎండాకాలం దృష్టిలో పెట్టుకుని. అలాగే మన జిల్లాలో కూడా 350 దాకా మనం కడుతున్నాం. మీ ఊర్లో కూడా ఒకటి ఈరోజు శంకుస్థాపన చేస్తున్నాం. దాన్ని చిన్న వర్క్ అయినా చాలా ఉపయోగపడే వర్క్. తర్వాత మనుషులతో పాటు పశువులకు సంబంధించిన అవసరాలు తీర్చడానికి మనం అదే పనిగా దృష్టిలో పెట్టుకుని సీఎం గారు ఈ వర్క్ చేయమని చెప్పడంతో అందరం స్టేట్ వైడ్ స్టార్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇవాళ క్యాటిల్ షెడ్స్ మీకు అందరికీ తెలిసిందే, ఈ గోకులాలు, మినీ గోకులాలు అని చెప్పి మనం ఆల్మోస్ట్ మన దగ్గర 2000 దాకా ఒక క్యాటిల్ షెడ్ గోకులాలు కట్టడం జరిగింది. దాంట్లో భాగంగా మన దగ్గర మాధవపట్నంలో కూడా గోకులాలు శాంక్షన్ చేయడం జరిగింది. ఇది కాకుండా మీకు తెలిసిందే ఇవాళ ఈ బ్రిడ్జెస్ కానీ, తర్వాత సీసీ రోడ్స్ కానీ, ఇంకా వచ్చే ఇయర్ సంబంధించి ఆల్రెడీ సీసీ డ్రైన్స్ కూడా అడగడం జరిగింది. నాకు తెలిసి మీ ఏరియాలో కూడా డ్రైన్స్ అవసరం చాలా ఎక్కువ. సో మా దృష్టిలో ఉంది, దయచేసి కొంచెం ఓపిక పట్టాలి. ఈ సంవత్సరం మనం రోడ్లు ఇవ్వగలిగాం. నెక్స్ట్ ఇయర్ డ్రైన్స్ నాలాల గురించి కొంత దృష్టి పెట్టి చేయించాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ కూడా ఆలోచిస్తోంది. దాంతోపాటు ఇవాళ ముఖ్యమైన కార్యక్రమం సార్ విచ్చేసిన సందర్భం కూడా పెన్షన్ సంబంధించి. సో పదే పదే మేము చెప్తున్నది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఎవరైనా ఎక్కడైనా డబ్బులు అడిగితే అంటే 100 రూపాయలు 200 ఏదైనా సరే మీకు ప్రేమగా ఇస్తున్నారో లేకపోతే వాళ్ళు బలవంత పెడుతున్నారో మాకు తెలియదు కాబట్టి డబ్బులు ఏది అడిగినా కూడా మీరు కన్సర్న్ ఎంపీడీ ఆఫీస్లో కానీ లేకపోతే నా ఫోన్ నెంబర్ కూడా ఉంది చాలా మంది దగ్గర. సో నేను ఈరోజు ప్రెస్ నోట్ కూడా ఇస్తాను. సో దయచేసి కంప్లైంట్ చేస్తే మేము అది కూడా ఆపగలం. సో ఆల్రెడీ అలాంటి మా దృష్టిలోకి వచ్చిన వాళ్ళని తీసేయడం కానీ ఉద్యోగంలోంచి కానీ లేకపోతే తగిన పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి ఎక్కడే కానీ ఒక్క రూపాయి కూడా తీసుకున్నట్లు మన దృష్టికి వస్తే, స్పెసిఫికల్లీ ఫంక్షనరీస్ చెప్తున్నాను, ఇక్కడ ఉన్న ఎంపీడీ ఆఫీస్లో జరుగుతున్న ఫంక్షనరీస్ కానీ వాళ్ళు ఎవరైతే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారో ఆ ఎంప్లాయీస్ చెప్తున్నాను. సో మోస్ట్ సివియర్ పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతుంది ఎస్పెషల్లీ పెన్షన్స్ విషయంలో. సో దయచేసి జాగ్రత్తగా అనుకున్నది అనుకున్నట్లుగా 4000 చేతిలో పెట్టాలా అండ్ బయోమెట్రిక్ సంతకం తీసుకుని రావాలి. అంతకు మించి ఆఫీస్కి వచ్చి తీసుకోండి, చెట్టు దగ్గరకు వచ్చి తీసుకోండి, సెంటర్లో ఉన్నాం సెంటర్కి వచ్చి తీసుకోండి, ఇవన్నీ చెప్తే మాత్రం ఉద్యోగాల దగ్గర ఇబ్బంది పడతారు. సో దయచేసి పెద్దవాళ్ళందరూ అది గమనించాలి. ఎవరైనా ఇబ్బంది పెడుతుంటే నిర్మోహమాటంగా ఎంపీడీఓ గారికి ఇన్ఫార్మ్ చేయాలి. సో అందరికీ దయచేసి ఈ పెన్షన్ విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదు అని అనుకుంటూ కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన
మరి అలా జరుగుతున్నాయని చూడడానికి పంపించారు కలెక్టర్ గారు, బాబు గారు, ఎంపీపీ గారు, ఇంకా పెద్దలందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. అయితే మన గ్రామానికి వచ్చినప్పుడు మరి మనం కాకినాడ దగ్గరైన అభివృద్ధికి నోచుకోలేదు. మనం దగ్గరైనా సరే మనం ఎలా అన్నీ కూడా పనిచేయాలని ఆలోచనతో మనం కార్యక్రమాలు చేసాం. ఇవి వచ్చిన తర్వాత మరి కలెక్టర్ గారు ఇక్కడికి 75 లక్షల బ్రిడ్జి, మీరు ఎన్నో సంవత్సరాలుగా కలలు 40-50 సంవత్సరాలుగా బ్రిడ్జి కట్టాలని కోరుతున్నారు. ఆ బ్రిడ్జికి 50 లక్షలు ఇచ్చాం. అలాగే కోటి రూపాయలు ఒక రోడ్డుకి ఇచ్చాం. అలాగే 20-30 లక్షలు ఇంకో రోడ్డుకి ఇచ్చాం. అవన్నీ కూడా రోడ్లు ఎన్ఆర్జీ జరిగే వర్కులన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అది 2-3 నెలల్లో పూర్తవుతాయని చెప్పి మరి అధికారి గారికి తెలియజేస్తాను. రెండోది, ఇవాళ పెన్షన్ కార్యక్రమం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన 4,000 పెంచి 4,000 కూడా ఫస్ట్ తారీఖుని ఉదయం ఇమ్మని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారం ఇక్కడ ఎలా జరుగుతున్నాయి, అమలు ఎలా జరుగుతున్నాయి చూడడానికి వచ్చారు. పెన్షన్లు అన్నీ కూడా బాగా జరుగుతున్నాయి. 99% పెన్షన్ ఇన్ టైంలో కూడా ఇవ్వడం జరుగుతుంది. అధికారులు అందరూ కూడా బాగా పనిచేస్తున్నారు, బాగా జరుగుతున్నారు. మూడోది వచ్చేటికి మరి ఎండాకాలం వచ్చింది. మరి ఎండాకాలంలో మరి పశువులకు కూడా నీరు కావాలి, మేత కావాలి. దానికోసం ఇవాళ మనం మరి ఇక పశువులకి నీరు కోసం తొట్లు కట్టి వాళ్ళు నీరు ఇవ్వాలనుకున్నాం. ఇక్కడ మాధవపట్నంలోనే ఒక తొట్టు కూడా ఇవాళ మనం కన్స్ట్రక్షన్ చేసి దాన్ని కూడా అందించడం జరుగుతుంది. అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చిన 9 నెలల్లోనే 10 నెలల్లోనే మన నియోజకవర్గాన్ని అనేక కార్యక్రమాలు తీసుకోవడమే కాకుండా మన నియోజకవర్గానికి గ్రామీణ ప్రాంతంలో 50 కోట్లు ఎన్ఆర్జీసీ ద్వారా ఇవాళ వర్కులు చేస్తున్నాం. మనం 10 కోట్లు మున్సిపాలిటీలో 10 కోట్ల ద్వారా వర్కులు చేస్తున్నాం. మరి అది కాకుండా మన కలెక్టర్ గారు కూడా ఎక్కడైతే అవసరాలు ఉన్నాయో ఏదైనా బ్రిడ్జి, ఇవాళ కాండ్రకోట బ్రిడ్జి అది పడిపోయింది, పడిపోతే ఇబ్బంది పడతారని కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ బ్రిడ్జి మీకు తెలుసు, నేను ఎప్పుడు వచ్చినా మాకేం అక్కర్లేదండి బ్రిడ్జి కావాలని మీరు అడుగుతున్నారు. దానికి కూడా ఇవాళ బ్రిడ్జి 75 లక్షలు ఇచ్చి ఇవాళ శంకుస్థాపన చేస్తున్నాం. 3 నెలల్లో మనం పూర్తి చేసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడ మీరు ఈ ప్లేస్కి ఎందుకు వచ్చారంటే ఈ ప్లేస్లో మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీ ఉంది. ఇక్కడ పట్టాలు ఇచ్చినప్పుడు చాలా పేదవాళ్ళు, ఇక్కడ పేదవాళ్ళు వచ్చి ఇక్కడ ఎవరైతే పేదవాళ్ళు అందరూ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. అనేక కమ్యూనిటీస్ కూడా ఉన్నాయి ఇక్కడ, గోందీలు కానీ అలాగే ఎలా తోలుబొమ్మలాట కానీ కమ్యూనిటీస్ కూడా, చెట్టుబజ్జీ కానీ గౌడ కానీ ఇవన్నీ ఉన్నాయి. ఈ కమ్యూనిటీ అన్నీ కూడా వృత్తి ఏంటంటే ఇక్కడ ఫ్యాన్సీ కానీ తర్వాత పాత బట్టలు టౌన్లో అమ్ముకుని ఉన్నాయి. వాళ్ళ సమస్యలు టౌన్లో చాలా సమస్యలు ఉంటే నేను పూర్వం చాలా సమస్యలు తీర్చడం జరిగింది. ఇప్పుడు నాకు మళ్ళీ చెప్పింది ఏంటంటే కలెక్టర్ గారు తీర్చవలసింది కాకినాడలో ఈ మార్కెట్లో షర్ట్లు బాగోలేదండి, మేము చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్పి ఇప్పుడే మహిళలు చెప్పారు. కొన్ని షర్ట్లు బాగు చేయించవలసిందే కోరుతూ, అలాగే పిఠాపురంలో మీకు కూడా చెప్తున్నాను pawan kalyan గారు, మరి కాకినాడ బాగుంది, అలాగే పిఠాపురంలో కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నాం మేము, ఆ షర్ట్లు బాగోలేదు అది కూడా చెప్పమని చెప్పి చెప్పారు. కూడా పెడితే మరి pawan kalyan మంచి పేరు వస్తుంది, వీళ్ళ సమస్య కూడా తీరుతుందని తెలియజేసుకుంటూ, ఇంక పెన్షన్లు అంటారా, పెన్షన్లు కానీ అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఎలా రొటీన్లో మొత్తం టోటల్ అన్నీ కూడా ఈ 5 సంవత్సరాల్లో 70% మీకు పూర్తి చేసి నాకు ఏం అవసరం లేదన్న పరిస్థితికి మేము తీసుకొస్తామని చెప్పి మీకు అంత తెలియజేసుకుంటూ ఈరోజు మరి సీనియర్ ఆఫీసర్ గారు పాండ్యన్ గారు మరి అనేక పోర్ట్ఫోలియోలు చేసి ఇవాళ మంచి పోర్ట్ఫోలియో హెల్త్కి సంబంధించి మరి కమిషనర్గా మనకు వచ్చారు. మనకి కుటుంబం కూడా ఎలా ఉన్నాయా, సామాన్య కుటుంబాలు ఎలా ఉన్నాయని ఆర్థిక పరిస్థితులు కూడా గమనించడానికి వచ్చారు. చాలా సంతోషంగా భావిస్తూ మన కలెక్టర్ గారు కూడా మీకు తెలుసు, కలెక్టర్ గారు మరో వచ్చిన కాడి నుంచి కూడా డైనమిక్గా పనిచేస్తూ డెవలప్ చేయాలి, సమస్య పరిష్కారం చేయాలని ఆలోచన కూడా చాలా సంతోషంగా భావిస్తుంది.
చాలా మంచి అభివృద్ధి కార్యక్రమాన్ని చేపడుతున్నాం. సో దాంట్లో నన్ను కూడా ఒక భాగంగా చేయడం చాలా సంతోషమైన విషయం. దానికోసం నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు మనము చాలా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వం తరపు నుంచి చేపడుతూ ఉంటున్నాము. అది ఎంతవరకు సక్రమంగా జరుగుతున్నాయి, దాంట్లో ఉన్న సమస్యలు ఏదైనా ఉంటే దాన్ని సరిచేసి దాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలని ప్రతి ఒక్క జిల్లాకి రాష్ట్ర ప్రభుత్వం ఒక సీనియర్ అధికారుల్ని డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ ఆఫీసర్గా నియమించడం జరిగింది. సో ఆ రకంగా నేను కాకినాడ జిల్లాకి ఇక్కడ రావడం జరిగింది. సో ఈరోజు పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం ఇప్పుడు కలెక్టర్ గారు చాలా క్లియర్గా చెప్పారు. పెన్షన్ కార్యక్రమం అనేది పంపిణీ అనేది ప్రతి ఒక్క ఇంటి దగ్గర జరగాలి. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో లబ్ధిదారులు ఇంటి దగ్గరనే మా ఉద్యోగులు వచ్చేసి పెన్షన్ డబ్బుని వాళ్ళకి బయోమెట్రిక్ తీసుకొని ఆల్రెడీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో అది చేస్తున్నారు లేదా, వాళ్ళు ఇచ్చేటప్పుడు ఎలాంటి అవకతవకలు లేకుండా, ఎలాంటి కరప్షన్ లేకుండా చాలా సంతోషంగా ప్రజల్ని బాగా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ డబ్బు పంపిణీ చేసే కార్యక్రమం చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ చేస్తున్నారు అని చెప్పేసి సమస్యలకి అక్కడ గవర్నమెంట్ నుంచి విజయవాడ నుంచి కాల్ కూడా వస్తుంది. సో అలా కాల్ వస్తున్నప్పుడు మీరందరూ కూడా ఎలా జరిగింది అని చెప్పేసి వాస్తవాలు చెప్పండి. దాంట్లో తప్పు జరిగి ఉంటే ఇప్పుడు నెంబర్ కానీ తర్వాత ఐవీఆర్ఎస్ కూడా చెప్పచ్చు, టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది. దాంట్లో చెప్పినా కూడా సంబంధించిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. ఎందుకంటే ఎక్కడైనా మంచిగా అన్ని చోట్ల చాలా మంచిగానే జరుగుతాయి, కానీ అక్కడో ఎక్కడో ఎక్కడో ఏదో ఒకరిద్దరు చేయడం వల్ల టోటల్ స్కీమ్ మీద చాలా చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సో మేము మా ఉద్యోగులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీరు కూడా దాన్ని గమనించి మాకు రిపోర్ట్ చేసి ఖచ్చితంగా దాన్ని సరిచేయడానికి మేము చర్యలు తీసుకుంటాము. మళ్ళీ ఇంకా బాగా అభివృద్ధి చెందాలని దానికి మేమందరం కూడా ఖచ్చితంగా సహకరిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
రావడం ఇక్కడికి మాధవపట్నంకి రావడం జరిగింది. మాధవపట్నం మెయిన్గా మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే, ఒకటి పెన్షన్ చూడమని చెప్పి చెప్పడం, ఎలా జరుగుతున్నాయి, ఎలాగ ఇంప్లిమెంట్ చేస్తాయో చెప్పడం జరిగింది. దాని మీద వీరపంజన్ గారు పెన్షన్ ఎలా అమలు ఎలా చూశారు. అలాగే రెండోది పశువులకు నీటి తొట్లు వేయాలి, నీటి తొట్లు మొదలెట్టమని చెప్పారు. ఇవాళ మా యొక్క మాధవపట్నం కూడా తొట్టి మొదలెట్టడం జరిగింది. అదే చెప్పి ఎన్నో సంవత్సరాలు 40-50 సంవత్సరాలుగా చేసి చాలామంది ప్రయత్నాలు చేశారు, అవ్వలేదు. మరి ఇది ఎన్ఆర్జీ ద్వారా నా 75 లక్షలు తెచ్చి ఎలా శంకుస్థాపన చేసాం, పని మొదలెడుతున్నాం. అలాగే ఈ రోడ్డు ఒకటి మరి ఎస్సీపేట మీదుగా కాకినాడ రోడ్డు కలిసే రోడ్డు ఇది. ఈ రోడ్డు కలిసి కాకినాడ దగ్గర అయిపోతుంది. అది కూడా చాలా సంవత్సరాలుగా ఇది పెండింగ్ ఉంది. దాన్ని కూడా ఎలా ఓపెన్ చేసుకోవడం జరిగింది. 10 మంది కోటి రూపాయలతో వర్క్ తోటి బ్రిడ్జ్ కానీ రోడ్డు కానీ ఇవన్నీ కూడా పూర్తి చేసుకుని ఇలా ఓపెన్ చేసుకోవడం జరిగింది. చాలా మాధవపట్నానికి ఇది కోటి రూపాయలు, అది 75 లక్షలు, అలాగే ఇంకొక 10 లక్షలు, ఇంకో 10 లక్షలు అన్నీ ఇవ్వడం జరిగింది. ఇంకా మాధవపట్నంలో ఈ హౌస్ సైడ్స్ ఒకటి గవర్నమెంట్ ఇచ్చింది, దాన్ని కూడా తొందరగా దారి క్లియర్ చేసి ఆ దారి రోడ్డు ఏర్పాటు చేసి ఆ పట్టాలు కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే మంచినీళ్ళ సమస్య ఉందని చెప్పే మంచినీళ్ళ సమస్య కూడా పరిష్కారం కోసం 45 లక్షలు ఇచ్చి ఇవాళ దాన్ని కూడా ఇలా శంకుస్థాపన చేసాం. అది కూడా అంటే మాధవపట్నంలో పనులన్నీ కూడా ఇంచుమించు 2 కోట్లతోటి పనులన్నీ కూడా మరి ఇప్పుడు 8 నెలల్లోనే కూడా చేసి ప్రారంభించి ఇలా చేయడం జరిగింది. అంటే ఒక్కొక్క గ్రామాన్ని కూడా అన్ని గ్రామాలు సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసి దిశగా ఇవాళ ప్రభుత్వం ఉంది, మేము కూడా ఉన్నామని చెప్పి తెలియజేస్తాం.
కొండ నిర్ణయం తీసుకుని చేసింది. అదే ఇదే 40 సంవత్సరాల కళ.
పర్లేదు.
ఇస్తున్నారా లేదని చెక్ చేస్తారు. ఇంటికి వీళ్ళకి ఇవ్వకపోతే వీళ్ళకి నోటీస్ వస్తుంది.
ఈవిడైతే వీళ్ళేనండి.
ఎంత తీసుకుంటున్నారమ్మా?
రేపు సరిపోతుంది మాకు కరెక్ట్గా.
ప్రతి నెల వచ్చి ఇస్తున్నారా? ఇంటికి వచ్చి ఇస్తున్నారా? మీ ఇల్లు ఎక్కడ ఉంది?
సార్ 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 ఒకసారి
మీరు పట్టుకోండి.
Sir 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 sir.
కాదు, బీసీబీ.
చేయండి, కలెక్టర్ గారిని కలవండి.
వీళ్ళు ఈ కళ అంతరించిపోవడంతో వీళ్ళు కొంతమంది ఉన్నారు, మిగిలిన వాళ్ళందరూ కూడా MODI చేస్తున్నారు.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ?
మధ్యలో చేయి పెట్టకండి గురుగారు, చెయ్యి వదిలేయండి, తీయండి.
దీని మీద ఆధారపడతారు. ఈ ఊర్లో చేస్తారా, బయటికి పోతారా? ఇళ్ళందరికీ ఉన్నాయా? ఇల్లు ఉన్నాయా?